ఆడదంటే ఇలాగే ఉండాలి, మగాడంటే అలానే ఎర్న్ చేయాలి. ఈ ఇన్విజిబుల్ చైన్స్ చాలా పెళ్ళిళ్ళను నెమ్మది నెమ్మదిగా నాశనం చేస్తున్నాయి. ఎలాగంటే సొసైటీలో కొన్ని రిజిడ్ రోల్స్ ఇంపోజ్ చేస్తుంది. అంటే స్త్రీ అంటే సాక్రిఫైస్, హోమ్ మేకర్, ఏ పని చేసినా చివరికి మళ్ళీ వచ్చి ఇంటి పని, వంట పని అన్నీ ఆమె చెయ్యాలి అనేది డిసైడ్ చేస్తుంది. అలాగే మగాడంటే ప్రొవైడర్, అన్ఎమోషనల్, అంటే ఏ ఎమోషన్స్ కనబడకుండా లేకుండా ఉండాలి, ఇంట్లో కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేయాలి అంటూ ఇలా లెక్కలు కట్టేసి పెట్టేస్తున్నాయి. అయితే ఈ ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఉమెన్లో అంటే ఆడవాళ్ళలో ఇండివిజువాలిటీ కోల్పోతున్నారు. అలాగే మగాళ్ళలో సైలెంట్ బర్డెన్ తోటి కుంగిపోతున్నారు. ఏ బాధ వచ్చినా తట్టుకోవాలి, ఏడవకూడదు, ఎవరికి షేర్ చేయొద్దు అంటూ ఇలాంటివన్నీ ఇంపోజ్ చేసేస్తున్నారు. నేను ఫెయిల్ అయితే ఫ్యామిలీ నిలబడదు, ఎలా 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 అన్నటువంటి ప్రెషర్ వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏ పని ఎంతకైనా చేయడానికి ఏవి చూసుకోకుండా చేస్తూనే ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ సైకాలజీ ఏం చెప్తుంది అంటే రిజిడ్ జెండర్ రోల్స్ వల్ల ఫ్రస్ట్రేషన్ అండ్ రిసెంట్మెంట్ అంటే ఒకలాంటి పగకు దారితీస్తూ ఉంటుంది. డిప్రెషన్కి మెయిన్ రీజన్ అవుతూ ఉంటుంది. ఇద్దరికి ఇండివిజువాలిటీ అండ్ ఫ్రీడమ్ అనేది లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో బంధం అనేది ఒక కేజ్ అంటే బందీఖానాలాగా మారిపోతూ ఉంటుంది. ఆ బంధంలో అనుబంధం అనేది ఒక యాంత్రికత అనేది చోటు చేసుకుంటూ ఉంటుంది. మరి ఇక్కడ దానికి సొల్యూషన్ ఏంటి అంటే always remember one thing, healthy marriage అంటే ఈక్వల్ పార్ట్నర్షిప్ ఉండాలి, అంతేకాని జెండర్ తోటి కాదు. అక్కడ అండర్స్టాండింగ్, టీమ్ వర్క్ అనేది అండ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యం. అవి ఎక్కడ ఉంటాయో ఆ బంధం అనేది అద్భుతంగా మారుతుంది, జీవితాంతం పెనవేసుకొని ఉంటుంది. ఏంటి మీరు ఒప్పుకుంటారా దానికి? So friends, psychology and society insights కోసం ఈ పేజీని ఫాలో అవ్వండి. Thank you.